ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఎంసిఎఫ్ చైర్మన్ మౌనికారెడ్డి ఆధ్వర్యంలో డక్కిలి మండలంలోని వెలికెల్లు గ్రామంలో ఏర్పాటు చేసిన ఎంసీఎఫ్ మనగంగా ఆర్ఓ వాటర్ ప్లాంట్ను గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా ప్రారంభించారు. ఎంసీఎఫ్ చైర్మన్ మౌనికారెడ్డిని ఆ గ్రామస్తులు శాలువాలు కప్పి సన్మానించారు. నియోజకవర్గ జనసేన నాయకులు జంపాల ప్రకాష్ ను ట్రస్ట్ సభ్యులు శాలువా కప్పి సన్మానించారు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ను గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర పరిశీలించారు. ఆర్ఓ వాటర్ ప్రారంభోత్సవంలో ఎంసీఎఫ్ చైర్మన్ మౌనికారెడ్డి పాల్గొన్నారు.
వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ వాటర్ ప్లాంట్కి నేను నాకు ఇన్వైట్ చేశారు, చాలా సంతోషం. ఇది ఇప్పుడే మనం ఇనాగ్రేషన్ ఇప్పుడే చేశాము. ఈ వాటర్ ప్లాంట్కి ముఖ్య ఉద్దేశం ఈ గ్రామంకి ప్రజల కోసం.
ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఫ్రీగా తీసుకెళ్ళవచ్చు. రోజు ఒక క్యాన్ ఒక ఒక ఇంటికి మీ అందరు తీసుకెళ్ళి సంతోషంగా తాగి మీ ఆరో మీరు ఆరోగ్యంగా ఉండాలనే దానికోసమే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టాను. అందరూ బాగా ఉపయోగించుకోండి, అందరూ మంచినీళ్ళు తాగి మంచిగా ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చిన మన రాఘవేంద్ర మీనా గారు ఐఏఎస్, ఆయన సబ్ కలెక్టర్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా ఆయనకి నేను మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టడానికి కూడా ఇంకొకటి ఏంటంటే, ఇది మన ఊర్లో పుట్టి పెరిగాను నేను, ఇది నా నేను పుట్టి పెరిగిన గ్రామం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మా గ్రామం వాళ్ళకే ఇస్తాను. ఏ చారిటీ చేస్తున్నా సరే ఇక్కడ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను నేను, దాని తర్వాతనే ఎవరికైనా కూడా సరే. మేము ఇప్పటి నుంచి లెవెన్త్ ఇయర్, ఇది పదకొండు సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే నేనేం చేస్తాననేది, కొత్తగా నేను చెప్పుకునేది కూడా ఏం లేదు. తర్వాత మీరందరూ సంతోషంగా ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని వాటర్ ప్లాంట్ కట్టాను. తర్వాత ఎన్సీసీ వాళ్ళు ముఖ్యంగా ఈ వాటర్ ప్లాంట్కి హెల్ప్ చేశారు, వీళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. వీళ్ళతో ఇలాగే మాకు కొనసాగాలని కూడా ముందు ముందు కూడా మేము కోరుకుంటున్నాము. తర్వాత ఇంకా కూడా దీంట్లో ఎన్సీసీ వాళ్ళు కొంతనే మాకు చేశారు. మా ట్రస్ట్కి మేము సొంతంగా ప్లేస్ని డొనేట్ చేసి నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ వాటర్ ప్లాంట్ని. సో ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అలానే కొంచెం బాధగా కూడా ఉంది మా తమ్ముడు లేకపోవడం ఈ మంచి కార్యక్రమంలో. సో దానికి నేను బాధపడుతున్నాను. ట్రస్ట్ మెంబరు ఈరోజు ఉండుంటే బాగుండేది, ఓకే, కానీ బట్ ఆ అబ్బాయి పేరు మీద ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ హ్యాపీగా తీసుకెళ్ళి మీరందరూ మంచిగా వాటర్ని తాగాలని నేను కోరుకుంటాను. వేస్ట్ చేయొద్దు, మీది అనుకొని మంచిగా తాగండి.
అదే మోనికా చారిటబుల్ ఫౌండేషన్.
హ్మ్. మా ఫౌండేషన్. సో, ఇది మనం వాళ్ళెప్పుడు కూడా ట్రస్ట్ హ్మ్. ప్లేస్ మనదే ఉండాలి. ఆహ్, ఓన్లీ మనకి ప్రొవైడ్ చేయడం ఓన్లీ మిషనరీస్ అవి ఆహ్, కన్‌స్ట్రక్షన్‌కి వాటికి ప్రొవైడ్ చేస్తారు.
ఎంత పడుతుంది ఒక వాటర్ ప్లాంట్కి?
ఆహ్, అవుతుంది ఫిఫ్టీన్ లాక్స్ వరకు అవుతుంది.
ఫిఫ్టీన్ ల్యాక్సా?
కన్‌స్ట్రక్షన్, బోర్‌వెల్ అండ్ మిషనరీ, మళ్ళీ ప్లేస్ కొనాలి అంటే. ప్లేస్ మనదే ఇచ్చేసాము.
ప్లేస్కి డబ్బులు ఇప్పుడు అవసరం లేదు.
ఆ! అది అవసరం లేదు. సో, మనం ఓన్‌గా ఇచ్చాం కాబట్టి అది చిన్న పిల్లలకి హాస్పిటలైజేషన్ వాళ్ళకి మనము వాళ్ళకి హాస్పిటల్‌లో జాయిన్ చేపిచ్చి వాళ్ళకి వైద్యం అందిస్తాము. తర్వాత ఇంకా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాము. తర్వాత కోవిడ్‌లో చేసాము. కోవిడ్ టైమ్‌లో ఎక్కువ R O water plants every year ఒకటి కట్టాలి అనేది కాన్సెప్ట్. సో, సీఎస్ఆర్ కింద. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకా చాలా ఆహ్, మంది పూర్ పీపుల్‌కైతే బాగా మా ట్రస్ట్ నుంచి వాటర్ ఇప్పుడు ఇదనే కాకుండా బస్ షెల్టర్స్‌లో, ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసెస్‌లో వాటర్‌ని పెట్టడము. తర్వాత వాళ్ళకి ఫ్రీగా అక్కడ వాళ్ళని ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఒక సమ్మర్ వచ్చినప్పుడు ఒక త్రీ, ఫోర్ మంత్స్ మంది కంటిన్యూయస్‌గా అన్ని షెల్టర్స్‌లో, పబ్లిక్ ఉన్న షెల్టర్స్‌లో దీన్ని ప్రొవైడ్ చేస్తాము.
ఓ.
ఇది పర్మి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ పీపుల్ అన్నమాట పాపము.
ఆ.
వీళ్ళకి బాగా అన్ని
నాకు అది టెన్ థర్టీ చెప్పారు, సో నేను టెన్ థర్టీకి వచ్చాను.
పర్వాలేదు. మేము మీరు టెన్ థర్టీ అన్నారని వాళ్ళకి టెన్ థర్టీ చెప్పారు వీళ్ళు.
Okay.
అందుకే అందరూ ఇప్పుడిప్పుడు వస్తా ఉన్నారు.
So this is the plant have you uh, put up till now?
Third.
This is third, huh? First is in Venkatagiri.
ఆ! ఫస్ట్, సెకండ్ వార్డ్‌లో పెట్టాము.
Uh,
తర్వాత సెకండ్ ఆహ్, ఇరవయో వార్డ్‌లో వచ్చి దేవి సీ ఫుడ్స్ వాళ్ళది మొన్న ఆగస్ట్‌లో పెట్టాము.
okay.
ఇది థర్డ్. మళ్ళీ ఫోర్త్‌ది కూడా వచ్చేసింది, కడుతున్నాము.
Okay.
Devi sea foods వాళ్ళదే. So, Venkatagiri.
Devi Sea Foods వాళ్ళంటే?
సెకండ్‌ది దేవి సీ ఫుడ్స్.
ఓకే. సో మీరు వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఎన్సీఆర్ సిఎస్ఆర్ కింద అది చేస్తున్నారు.
ఆ! యాహ్! యాహ్! సీఎస్ఆర్ కింద తీసుకొని మనము ఇది కన్‌స్ట్రక్షన్ చేసి పబ్లిక్‌కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఓకే, అది చాలా మంచిది.
Only free of cost.
Okay. అది మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు తర్వాత?
ఒకరిని పెట్టి మన ట్రస్ట్ నుంచే వాళ్ళ సో, అండ్ మనది ఇప్పుడు లెవెన్త్ ఇయర్ ట్రస్ట్ ఓపెన్ చేసి.
హ్మ్. ఓకే. సో అది వాటర్ ప్లాంట్తో తప్ప ఏమేమి చేస్తున్నారు మీరు?
ఇంకా మేము ఫస్ట్ రోజు జరిగిపోయింది. అందరికీ చాలా ఇష్టం పీపుల్‌కి ఇక్కడ. అబ్బాయి అంటే.
ఎవరికి తెలియలేదు.
అందరూ క్రై. సో, అబ్బాయి అంటే జస్ట్ టూ మంత్స్ బ్యాక్ జరిగింది. బట్ ఓకే. పబ్లిక్‌లో ఉన్నాం, వెళ్ళిపోవాలి ముందు.
Just take care and అది మీరు మంచి పని చేస్తే he will also be blessing you.
అందుకే అబ్బాయి పేరు మీద చేసాం. వాళ్ళ ఎన్‌సీసీ వాళ్ళు కూడా అబ్బాయి పేరు మీద చెయ్యండి. Don't worry, మాకు హ్యాపీ అని చెప్పారు. సో, అబ్బాయి జ్ఞాపకార్థం అంటే మెమరీగా వెయ్యండి అన్నారు. సో, దానికోసం నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
This is the thanks.
వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ వాటర్ ప్లాంట్కి నేను నాకు ఇన్వైట్ చేశారు, చాలా సంతోషం. ఇది ఇప్పుడే మనం ఇనాగ్రేషన్ ఇప్పుడే ఆ, చేశాము. ఈ వాటర్ ప్లాంట్కి ముఖ్య ఉద్దేశం ఈ గ్రామంకి ప్రజల కోసం ఆ, మంచి డ్రింకింగ్ వాటర్, మంచి సమ్మర్కి కూడా అది చాలా మంచి వాటర్ ఇవ్వడానికి ఒక ఈ మోనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి మంచి ప్రయత్నం. ఈ వాటర్ ప్లాంట్ ఇది ఎన్సీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సిఎస్ఆర్ కింద వాళ్ళు ఇచ్చారు. సో ఆ, దీనికి ఆ, నా తరపున నుంచి వాళ్ళకి మెనీ మెనీ కంగ్రాచులేషన్స్. ఈ ఊరు వాళ్ళకి కూడా, ఈ ఊరు ప్రజలకి కూడా నా తరపున నుంచి చాలా కంగ్రాచులేషన్స్. ఈ వాటర్ ప్లాంట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ ఊరు ప్రజల వాళ్ళకి ఇది మెయింటైన్ చేయడానికి కూడా బాధ్యత వాళ్ళది ఉంది. అది వాటర్ ప్లాంట్ వాళ్ళు పెట్టారు, తర్వాత వాళ్ళు ఇది మెయింటెనెన్స్ కూడా చేస్తారు. ఈ గ్రామం వాళ్ళు ఆ, మంచి బెనిఫిట్ తీసుకోండి. తర్వాత మీకు ఇన్ ఫ్యూచర్లో కూడా అది ఇంకా ప్రాబ్లం వస్తే వాటర్ ప్లాంట్కి అది ఈ మోనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి అది కూడా రిజాల్వ్ చేస్తారు. ఆ, ఇది ప్రోగ్రామ్కి వచ్చి నాకు చా- చాలా సంతోషం. Thank you, thank you.